సింగరేణి కార్మికుల డిపెండెంట్ ఉద్యోగాలను కాపాడేందుకు తెలంగాణ జాగృతి హెచ్ఎంఎస్ పోరాటం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆ స్ఫూర్తిని తుంగలో తొక్కుతోందన్నారు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత. సింగరేణి డిపెండెంట్ ఉద్యోగాల విషయంలో సర్కారు వైఖరిపై ఒక వీడియో విడుదల చేశారు. తాజాగా ఏర్పాటు చేసిన మెడికల్ బోర్డులో మోసం జరిగిందన్నారు.
డిపెండెంట్ ఉద్యోగాలు పోగొట్టకుండా ఉండాలని తెలంగాణ జాగృతి మరియు హెచ్ఎంఎస్ చేసినటువంటి పోరాటాలకు ఫలితంగా తక్షణమే ప్రభుత్వం మెడికల్ బోర్డు పెట్టడం జరిగింది. మెడికల్ బోర్డు పెట్టిరు, మంచిగానే ఉంది వీళ్ళు అని అనుకుంటే మళ్ళీ ఒకసారి కాంగ్రెస్ పార్టీ తన యొక్క నిజమైనటువంటి నైజాన్ని బయటపెట్టుకొని కార్మికులకు ద్రోహం చేసింది. మెడికల్ బోర్డు పెట్టింది నూట ఇరవై తొమ్మిది మందికి. ఈ నూట ఇరవై తొమ్మిది మంది అందరికందరు కూడా ఆ ఉద్యోగాలు తమ పిల్లలకో తమకు కావాల్సిన వాళ్ళకో ఇచ్చుకోవాలని అనుకున్నారు. తద్వారా వాళ్ళు రిటైర్ అయ్యి భవిష్యత్తులో సింగరేణిలో పనిచేయడానికి మంచి యువరక్తాన్ని ఎక్కించడంతో పాటు వారి కుటుంబం బాగుంటుందని చెప్పి వీళ్ళందరూ కూడా భావించారు. కానీ నూట ఇరవై తొమ్మిది మందిలో కేవలం ఇరవై మూడు మందిని మాత్రమే అన్ఫిట్ చేయడం జరిగింది. అంటే ఇది కేవలం పదిహేడు పాయింట్ ఎనిమిది శాతం మందికి మాత్రమే అన్ఫిట్ చేయడం జరిగింది. మిగతా అరవై ఐదు శాతం మందిని సింపుల్గా అండర్ గ్రౌండ్ మైన్లకి వెళ్ళి తీసి సర్ఫేస్లు ఇచ్చిండ్రు. అందులో కూడా సీనియారిటీని పాటించలేదు. అందరికీ మళ్ళీ జనరల్ అసిస్టెంట్ అంటే ఇదివరకు మనం జనరల్ మజ్దూర్ అనేది ఆ పొజిషన్లో ఇవ్వడం జరిగింది. అంటే పది మంది మీద పనిచేసినటువంటి వాళ్ళు కూడా ఇవాళ పది మందిలో ఒకరిగా పనిచేసేటటువంటి పరిస్థితి తీసుకొచ్చింది. అది ఇవ్వకుండా వాళ్ళని ఆపడం కోసం మీరు పనిచేస్తూ ఉన్నారు, ఇది కరెక్ట్ కాదు. ఈ వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.